క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానములో మీ అనుదిన మార్గము కీర్తనలు ముప్పై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో, నీకు ఉపదేశము చేసెదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. నేటి వాక్యములో మన మార్గాలన్నిటిలో దేవుణ్ణి అంగీకరించినప్పుడు ఆయన మన మార్గాన్ని సరళంగా చూపుతాడని లేఖనము చెప్తుంది. మనకు అవసరమైన జ్ఞానము, మార్గదర్శకత్వము మరియు దిశానిర్దేశము దేవునికి ఉన్నాయి. కానీ అది స్వయంచాలకంగా జరగదు. ప్రతి ఉదయము మీరు ఆయన దగ్గరకు వెళ్ళి, దేవా, నా నియామకానికి నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్పాలి. ఏమి చేయాలో, ఎక్కడికి వెళ్ళాలో నాకు చూపించు, మాట్లాడడానికి మాటలు చెప్పు, మార్గాన్ని స్పష్టం చేయు అని దేవునికి అడగాలి. ఇదే రోజువారీ దేవునికి విధేయత చూపడం. చాలా తరచుగా మనము దేవుణ్ణి సంప్రదించకుండానే మన ప్రణాళికలు వేసుకుంటూ ఉంటాము. ఆపై వాటిని ఆశీర్వదించమని ఆయనని అడుగుతాము. ఇదేమి ఆత్మీయ పోరాటమో ఒక్కసారి ఆలోచించండి. మనము దేవునికి ప్రథమ స్థానం ఇచ్చినప్పుడు మొదట ఆయనకు అడగడమే సరైన మార్గము. దేవా, ఇదేనా నా ద్వారా నువ్వు చేయాలనుకుంటున్నావు? నేను ఈ ప్రాజెక్టు ప్రారంభించాలా? ఈ యాత్ర చేయాలా? ఈ కొనుగోలు చేయాలా? మీకు వీటి గురించి ప్రశాంతంగా అనిపిస్తే ముందుకు సాగండి, లేకపోతే ఆగండి. నీకు ఏది మంచిదో దేవునికి తెలుసు. ఆయన ఈరోజు మిమ్మల్ని సరైన మార్గంలో ఉంచడమే కాకుండా పెద్ద తప్పులు చేయకుండా కూడా మిమ్మల్ని కాపాడుతాడు. కాబట్టి స్నేహితులారా, మీ అనుదిన మార్గాన్ని దేవుని చేతికి అప్పచెప్పండి. అప్పుడు మీ కార్యాలు సఫలమవుతాయి. దేవుడు మార్గంలో అనుదినము నడుచుటకు దేవుడు మీకు కృప దయచేయునుగాక. ఆమేన్. దైవాశీస్సులు.